అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అనుకున్నదంతా చేస్తున్నాడు. అమెరికా ఫెడరల్ ప్రభుత్వం అంటే మన కేంద్ర ప్రభుత్వం లాంటిది. అందులో నుంచి 20 లక్షల మంది ఉద్యోగులను ఇంటిదారి పట్టించాలని నిర్ణయించుకున్నాడు. అమెరికా పాలనా యంత్రాంగంలో అవసరాన్ని మించి చాలా ఎక్కువ మంది ఉద్యోగులు ఉన్నారని డొనాల్డ్ ట్రంప్ ఆయన సలహాదారు ఎలాన్ మస్క్ చాలా కాలంగా చెబుతూనే ఉన్నారు. ఈమెయిల్ ద్వారా ఈ మేరకు office of personnel management federal ప్రభుత్వంలో పనిచేసే సివిల్ సిబ్బంది 20 లక్షల మందికి ఈ సందేశం పంపించింది. ఈ విధంగా ట్రంప్ రాజకీయ ఎజెండాకు మద్దతు తెలుపని వారిని పదవుల నుంచి తొలగించాలని వ్యూహాత్మకంగా చర్యలు తీసుకుంటున్నట్టు పరిశీలకులు భావిస్తున్నారు. రాజీనామా చేయాలని నిర్ణయించుకున్న వారికి సైతం సెప్టెంబరు నెల వరకు జీతభత్యాలు మాత్రం చెల్లిస్తారు. ప్రభుత్వం ఇచ్చిన ఈ ఆఫర్ ఫిబ్రవరి వరకు అమలులో ఉంటుంది. ఫిబ్రవరి 8 వరకు అనుకుంటాను అమలులో ఉంటుంది. అనేక ఫెడరల్ ఏజెన్సీల్లో ఉద్యోగులు తగ్గింపు కార్యక్రమాలు అమలు చేస్తారు. ప్రభుత్వ ఉద్యోగులను తొలగించడంలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇబ్బందులు తొలగించడానికి ఎలాన్ మస్క్ బృందం మార్గాలను అన్వేషిస్తున్నది. ప్రస్తుతం ఇళ్ల వద్ద నుంచి ఇతర ప్రాంతాల నుంచి పనిచేస్తున్న సిబ్బంది ఇక ముందు వారానికి 5 రోజుల పాటు ప్రభుత్వ కార్యాలయాలకు విధిగా హాజరు కావాల్సి ఉంటుంది. కొన్ని ప్రభుత్వ కార్యాలయాలను మూసివేసి మరికొన్నిటిని విస్తృతపరుస్తారు. అందువల్ల మూసివేసిన కార్యాలయాల్లో పనిచేసేవారు ఇతర ప్రాంతాలకు వెళ్లాల్సి రావచ్చు. అలాగే ప్రభుత్వ సిబ్బందిలో విధేయత, నిజాయితీ, విశ్వసనీయత పెంపొందించడానికి ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. ఆ విధంగా వృత్తి ప్రమాణాల స్థాయిని మెరుగుపరుస్తారు. ఉద్యోగులు ప్రస్తుతం పనిచేస్తున్న ఏజెన్సీలలోనే కొనసాగుతారా, అదే కార్యకలాపాల్లో పని ఉంటుందా లేదా అదే కార్యాలయాల్లో పనిచేయగలుగుతారా అనే అంశాన్ని ఇప్పుడే చెప్పలేమని ఉద్యోగులకు పంపించిన ఈమెయిల్లో ప్రభుత్వం పేర్కొంది. అమెరికా ఫెడరల్ బ్యూరోక్రసీ ప్రజలకు పెద్ద శిరోభారంగా మారిందని, దీనిని కుదించి మెరుగుపరచాల్సిన అవసరం ఉన్నదని ట్రంప్ తన ఎన్నికల ప్రసంగాల్లో పదే పదే పేర్కొంటూ వస్తున్నారు. ఇప్పటి వరకు అమెరికా అనుసరిస్తున్న పద్ధతుల ప్రకారం సివిల్ సర్వీసులో పనిచేసే వారి జీతభత్యాలు, పని పరిస్థితులు నిర్ణయించడం అమెరికా అధ్యక్షుని పాత్ర లేదు. ప్రస్తుతం డొనాల్డ్ ట్రంప్ ఫెడరల్ చట్టాలను ఉల్లంఘించి వాటిలో జోక్యం చేసుకుని తన అధికారాల పరిధులను, పరిమితులను పరీక్షించుకోవాలనుకుంటున్నాడు. అమెరికా ప్రభుత్వం పరిపాలన కోసం అనేక ఫెడరల్ ఏజెన్సీల మీద ఆధారపడుతుంది. ఫెడరల్ సిబ్బంది ట్రంప్ ప్రభుత్వం తమకు పంపించిన ఈమెయిల్ను ఖండించింది. తమను మోసగించడానికి ట్రంప్ ఈ మార్గాన్ని అనుసరిస్తున్నారని ఫెడరల్ సిబ్బంది భావిస్తున్నారు. 2022లో సోషల్ మీడియా వేదిక ట్విట్టర్ను కొనుగోలు చేసిన తర్వాత ఎలాన్ మస్క్ ఇటువంటి ఈమెయిల్స్ సిబ్బందికి పంపించి పలువురికి రాజీనామాకు ఒప్పించగలిగాడు.
ఇటీవలి కాలంలో నిరంతరం డొనాల్డ్ ట్రంప్కు నీడలా వెంటాడుతున్న ఎలాన్ మస్క్ ప్రభావం డొనాల్డ్ ట్రంప్ మీద గాఢంగానే పడింది. అయితే ఎలాన్ మస్క్ ట్విట్టర్ సిబ్బందికి 3 నెలల గడువు ఇచ్చి వారికి వేతనాలు చెల్లించారు. ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఫెడరల్ ఉద్యోగులకు 8 నెలల జీతం ఇచ్చి తొలగించిన ప్రభుత్వానికి వందల కోట్ల డాలర్లు ఆదా అవుతాయి. ప్రభుత్వం ఇచ్చిన ఆఫర్ను అంగీకరించిన వారిని ఇతర ఉద్యోగాల్లో చేర్చుకోవచ్చు, లేక వారిని ఉద్యోగాల నుంచి తొలగించవచ్చు. ఆఫర్కు అంగీకారం తెలిపిన వెంటనే వారిని పని నుంచి తప్పించి జీతం ఇస్తూ సెలవు మీద ఉన్నవారిగా పరిగణిస్తారు. ఈ తతంగం సెప్టెంబర్ వరకు కొనసాగుతుంది. అంతకంటే ముందుగా రాజీనామా చేయాలనుకున్న వారు అలా చేయవచ్చు. ప్రస్తుతం అమెరికాలో అమలులో ఉన్న నిబంధనల ప్రకారం ఏ ఉద్యోగికి 10 రోజులు మించి పాలనాపరమైన సెలవులు దొరకదు. ట్రంప్ ప్రభుత్వం ఏ నిబంధనల ప్రకారం 8 నెలల పాలనాపరమైన సెలవు మంజూరు చేస్తుందో స్పష్టత లేదు. ఈ సందర్భంగా ఇండియా పరిస్థితిని కూడా కొంచెం ఆలోచించవచ్చు. ఇండియాలో కూడా బ్యూరోక్రసీ చాలా విపరీతంగా పెరిగిపోయిందని, జీతభత్యాలు అవసరమైన దానికంటే చాలా ఎక్కువ చెల్లిస్తున్నారన్న అభిప్రాయం కూడా ఆలోచన పరులు వ్యక్తం చేస్తున్నారు. ఉదాహరణకు భారతీయ ప్రజల తలసరి ఆదాయం సరాసరిన 100 రూపాయలు ఉంటే ప్రభుత్వోద్యోగుల తలసరి ఆదాయం 700 రూపాయలు ఉంది. అంటే 7 రెట్లు. సామాన్య ప్రజల తలసరి ఆదాయం కంటే 7 రెట్లు అధిక వేతనాలను ప్రభుత్వ సిబ్బంది పొందుతున్నారు. అమెరికాలో కూడా 100 రూపాయలు $100 ప్రజల తలసరి ఆదాయం అయితే $1.130 మాత్రమే ప్రభుత్వోద్యోగుల తలసరి ఆదాయం ఉంది. చైనాలో 110 రూపాయలు అనుకుంటే 110 రూపాయలు మాత్రమే ప్రభుత్వ సిబ్బంది తలసరి ఆదాయం ఉంది. వియత్నాంలో 100 రూపాయలు ప్రజల తలసరి ఆదాయం అయితే ఉద్యోగస్తుల తలసరి ఆదాయం 90 రూపాయలు ఉంది. అంటే దీనిని బట్టి భారతదేశంలో అసమతుల్యత ఉన్నదని కూడా అంగీకరించి తప్పదు. అంటే పేద సమాజము ధనిక ఉద్యోగ స్వామ్యాన్ని పోషిస్తూ వస్తున్నది, ప్రోత్సహిస్తూ వస్తున్నది. వేతన సంఘాల తర్వాత వేతన సంఘాలు వేతన సవరణ చేసుకుంటూ అమాంతంగా, అంటే ప్రజల తలసరి ఆదాయంతో సంబంధం లేకుండా వేతనాలు పెంచుకుంటూ వస్తున్నారు. మరి ఇక్కడ డొనాల్డ్ ట్రంప్ లాంటి నాయకుడు ఎవరైనా వస్తారా? వచ్చే అవకాశాలు చాలా తక్కువ.